చిల్డ్రన్, ఇప్పుడు ఒక చిన్న గేమ్ ఆడదాం, ఓకేనా? ఈ గేమ్ ఏంటి అంటే నాన్న, నేను ఫస్ట్ కొన్ని వర్డ్స్ చెప్తాను, వాటికి ఎలా మీరు మూమెంట్ ఇవ్వాలో చెప్తాను. నేను ఆ పదం చెప్పినప్పుడు మీరు అలానే మూమెంట్ ఇవ్వాలి, లేకుండా వేరేది ఇచ్చారనుకో మీరు అవుట్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొమ్మ, కొమ్మ అన్నప్పుడు మీరు ఏం చేయాలి? రెండు చేతులు ఇలా పైకి ఎత్తాలి. పండు, పండు అన్నప్పుడు రెండు చేతుల దగ్గరికి పండు సైజులో పెట్టాలి. అప్పడం అన్నప్పుడు అప్పడం కింద పడితే విరిగిపోతుంది కదా, అట్లా విరిగిపోయినట్లు సౌండ్ వస్తుంది కదా, అందుకు అప్పడం అంటే రెండు చేతులు క్లాప్స్ కొడతాం కదా, అలా కొట్టాలి. పువ్వు అన్నప్పుడు పువ్వు ఎలా ఉంటాం, పువ్వు ఎలా, వెరీ గుడ్. అలా కొమ్మ, పండు, పువ్వు, అప్పడం, ఇలా నేను పదాలు చెప్తూ ఉంటాను. నేను చెప్పేదాన్ని బట్టి మీరు యాక్షన్ చేస్తూ ఉండాలి. నేను చెప్పిన పదం కాకుండా మీరు వేరే చేస్తే మీరు అవుట్. అవుట్ అయిన వాళ్ళు నిజాయితీగా వచ్చి ఇక్కడ కూర్చోవాలి, ఓకేనా? Are you ready? Ready?
Ready madam.
Okay, ready. 1 2 3 start. Comma. First one Gagan out. కొమ్మ, పువ్వు, పండు, అప్పడం. కొమ్మ, పువ్వు, పండు, అప్పడం. కొమ్మ, పండు, అప్పడం. కొమ్మ, పండు, అప్పడం. కొమ్మ, పండు, అప్పడం. కొమ్మ, పువ్వు. నరసింహారా, సైలెంట్ కూర్చోండి అవుట్ అయిన వాళ్ళు. కొమ్మ, పువ్వు, పండు. సుమతి అమ్మ ఇద్దరు అవుట్. కొమ్మ, పువ్వు, పండు. Dhanush, last Teja. Sumathi don't make noise. Teja, Teja also out. Come, come here. కొమ్మ, పండు, పువ్వు, అప్పడం. Last last Raju out. కొమ్మ, పువ్వు, పండు, అప్పడం, అప్పడం. అమ్మాయి అవుట్. విజయలక్ష్మి అవుట్. రా. కొమ్మ, పండు, కొమ్మ, పండు, పువ్వు, అప్పడం. కొమ్మ, పండు, పువ్వు, అప్పడం. కొమ్మ, పండు, అప్పడం. కొమ్మ, పండు.
పాండు.
మీరు అరచొద్దు. కొమ్మ, పువ్వు. ఆ లాస్ట్ అమ్మాయి అవుట్.
కొమ్మ, పండు, అప్పడం. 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 కొమ్మ. విజయలక్ష్మి, చేతులు పొద్దు కూర్చో. కొమ్మ. దా, అవుట్. తన్వీర్ అవుట్. కొమ్మ, పండు, అప్పడం. కొమ్మ, పండు, అప్పడం, పువ్వు. <laughs> పూజిత అవుట్. అమ్మాయి, క్లాప్స్ కొట్టండి వరుణిధికి. Very good.